హాయ్ అండి, welcome to S A properties. So ఈరోజు అయితే మనం East Godavari డిస్ట్రిక్ట్లో చాగల్లు మండల్లో అయితే మనకి two point five acres land అయితే మనకి సేల్కి అయితే వచ్చిందండి. సో ఇదైతే మీరు చూడగలుగుతున్నారు కదా. సో దీంట్లో అయితే మనకి యాక్చువల్గా ప్యాడీ క్రాప్ అయితే మనకి ప్రస్తుతానికి దీంట్లో కల్టివేట్ అవుతుందండి. సో ఇది వచ్చి మనకి టూ పాయింట్ ఫైవ్ ఎకర్స్ అండి. రెండు క్రాప్స్ అయితే వస్తాయండి పర్ ఇయర్. దీనికి వన్ ఏకర్ వచ్చి సిక్స్టీ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. సో మొత్తం టూ పాయింట్ ఫైవ్ ఎకర్స్. ఇదైతే రోడ్ ఫేసింగ్ అండి మనకి. దీనికి మనకి ఓన్ మోటార్ కూడా ఉందండి, అలాగే షెడ్ కూడా ఉంది స్టోరేజ్కి. సో ఇది మీరు ఓన్లీ టూ పాయింట్ ఫైవ్ ఎకర్సే కాదండి, మీరు కావాలనుకుంటే వన్ ఎకర్ కూడా కొనుక్కోవచ్చు, లేకపోతే వన్ పాయింట్ ఫైవ్ అయినా కొనుక్కోవచ్చు, లేకపోతే టూ పాయింట్ ఫైవ్ కూడా కొనుక్కోవచ్చు అండి. ఇదైతే మాత్రం ఏకర్కి వచ్చి సిక్స్టీ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. సో మనకి మొత్తానికి అయితే టూ పాయింట్ ఫైవ్ ఎకర్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఇదైతే మొత్తం ఒకళ్ళనే అండి ఓనర్, దీనికి సపరేట్ ఓనర్స్ ఏం లేరు. సో మొత్తం టూ పాయింట్ ఫైవ్ ఎకర్స్కి ఒకే owner. So for more information contact the numbers above. Thank you for watching.